ఈ సన్నాసి రండా అలాగే గాల్చి పిల్లల మీద వాతలు పెడతాం చెప్పండి నీ ముడ్డి మీద డ్రాయర్ కూడా ఉండదు పీకడం మొదలు పెడితే బిడ్డ నడి బజార్నా వంద మీటర్ల గోత తీసి పాచి పెట్టాలనా ఒక్కనొక్కని పండ పెట్టి తొక్కి పేగులు తీసి మెడలేసుకొని వేసుకుని ఊరేగుతాం బిడ్డ లోపల నా కొడుకులు ఛానల్ ఉన్నాయి కదా అని అడ్డపోయిస్తే చూసుకుంటూ అంటారు పండుగ ఎక్కి తొక్కి పేగులు తీస్తే గాడితో కొడుకులు నొక్క నొక్కని అట్లాంటిలో నా కొడుకులకు నేను సమాధానం చెప్పను తన అమ్మ మొగుని ఇంట్లోనే అన్ని తెచ్చి చూపించుకోమని చెప్పు టీవీలో లేసుకొని నాకు ఏం ఆ లేదు ఓ సన్నా సోడా సోయలేనుడా చ సమత దద్దమ్మ దిక్కుమల్లోడా దివాళయా నెత్తి మీద కాలు పెట్టి తొక్కకి గుండు పెట్టించుకుంటూ నా రా కొడుకల్లా రే రండి అట్లనే తెలంగాణ ప్రజలు అడివి పందుల్లకి అయ్యో అరే సన్న చూడ మా కార్యకర్తలు వాళ్ళని పట్టుకొని యాప చెట్టు కట్టేసి లాగుల తొండలిచ్చి కురుతారని చెప్పి బోర్ల బొక్కల పండబెట్టి